హాయ్ అండి, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు VS Rythu Nestham channel. రైతన్నలు ఎవరైతే కొత్తగా చూస్తున్నారో మన ఛానల్కి అయితే తప్పకుండా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ప్రజెంట్ వచ్చేసి మనమైతే ఈ రోజు భద్రాద్రి కొత్తగూడెం అలాగే సులానగర్ దగ్గర రావడం అయితే జరిగిందండి. ఒక్కసారి మీరైతే ఈ మిరప తోట చూసుకుంటే ఏ విధంగా ఉందో, ఈ వర్షానికి వచ్చేసి ఈ విధంగా తోటలు వచ్చేసి ఎక్కడైతే లేదండి. ప్రజెంట్ వచ్చేసి ఈ రైతు వచ్చేసి ఏ మందు కొట్టిన తర్వాత ఈ విధంగా వచ్చింది. మనమైతే రైతుని అడిగి తెలుసుకుందాం. నమస్కారం అన్న, పేరేంటన్నా,
నమస్తే అన్న, ప్రదీప్ కుమార్ అన్న నా పేరు, సులానగర్ గ్రామం అన్న.
ఏ ఊరన్నా ఇది? సులానగర్ గ్రామం. మీరు ఎన్ని ఎకరాలు వేసుకున్నారా మిరప తోట?
ఐదు ఎకరాలు వేసానన్న.
ఐదు ఎకరాలు వేసుకున్నారు. ప్రజెంట్ మనం చూస్తుంది ఎన్ని ఎకరాలు అనేది?
ఒక ఎకరంన్నర అన్న ఇది.
ఎకరంన్నర వేసుకున్నారు. మీదే పక్కన ఉందన్న?
అవతల ఉందండి.
అవతల ఉంది. ఇప్పుడు మీరు వర్షం పడిన తర్వాత ఏ మందు కొట్టుకున్నారన్న?
త్రినేత్ర అన్న, త్రినేత్ర కొట్టాను.
త్రినేత్ర కొట్టుకున్నారు. ఆ ఎలా ఉందన్న దాని రిజల్ట్?
ఎక్సలెంట్ ఉందన్న రిజల్ట్. రిజల్ట్ బాగుంది.
ఆ
మంచి మంచి ఇగురు వచ్చిందండి, సన్న ఇగురు వచ్చింది, మంచి గుబురుగు వచ్చింది.
ఆ ఆ
ఉన్న పురుగు కూడా మొన్న కొట్టక ముందు అయితే మొత్తం పురుగు తినేసి జల్లి జల్లి లెక్కన అయిపోయిందండి కొట్టేసి.
ఆ
అది కొట్టిన తర్వాత ఆకులు కూడా నీట్గా వచ్చేసింది, పురుగు బెడద పోయింది, దోమ కూడా క్లియర్ అయిపోయిందన్న.
ఆ ఆ ఆ
ఈ చుట్టూ చూడండి అన్న, మొత్తం టేక్ చెట్లు ఉన్నాయి. టేక్ చెట్టు వల్ల కూడా నల్లి ఎఫెక్ట్ అయింది.
అవును. ఆ
దా త్రినేత్ర కొట్టగానే నల్లి గిల్లి మొత్తం క్లియర్ అయిపోయింది అన్న, శుభ్రంగా అయిపోయింది, నల్లి కూడా లేదన్న.
నల్లి కూడా లేదు ఇప్పుడు. మన పూతలు కూడా కనిపించట్లేదన్న.
మంచి పూత కూడా వచ్చిందన్న, పూతలో కూడా నల్లి లేదన్న, పూతలో కూడా నల్లి లేదు.
పూ పూతలు కూడా నల్లి చూసుకోవచ్చు.
మంచిగా నీట్గా వచ్చింది, సన్న ఎగురు వచ్చింది, దగ్గర దగ్గర గనుపులు వచ్చిందన్న.
సో దగ్గర కనుపులు వచ్చాయి. ఆకులు ఎలా వచ్చాయన్న?
చూడండి అన్న, మంచి నీట్గా చిట్టాకులు అన్న, మంచిగా నీట్గా చిట్టాకులు వచ్చినాయి.
ఏమైనా కాపు సెట్ అవుతుందన్న దీంతో?
ఫ్లవరింగ్ వచ్చిందన్న, కొంచెం ఫ్లవరింగ్ వచ్చింది. చిన్న ఇక కాడలు కూడా రాలడం కూడా తగ్గింది, ఇంకా కాడలు కూడా రావడం తగ్గింది.
రావడం తగ్గింది
ఈ ఇగురు మొత్తం దానివల్లే వచ్చిందన్న.
ఈ పై భాగము.
ఈ పై భాగం ఇక్కడ నుండి కింద భాగం నార్మల్గా ఉందన్న అంతకుముందు.
ఆ
అది త్రినేత్ర కొట్టగానే పై ఇగురు వచ్చిందన్న. ఇది
కొట్టి ఎన్ని రోజులు అవుతుందన్న మీరు?
శనివారం అవతల శనివారం కొట్టాను, వారం రోజులైంది.
ఈ రోజు శనివారం, మళ్ళీ వారం రోజులు అవుతుంది.
ఈ వారం అయిందన్న కరెక్ట్గా.
మీకు రిజల్ట్ ఏ రోజు నుంచి చూపించిందన్న?
ఐదు రోజుల తర్వాత అన్న, ఐదు రోజుల దాకా కొట్టినట్టు కూడా కనబడలేదు.
కనబడలే అసలు.
ఐదు రోజుల తర్వాత ఆటోమేటిక్గా మంచిగా స్లోగా రిజల్ట్ కనబడుతూ వచ్చిందన్న, నీట్గా వచ్చింది.
నీట్గా వచ్చింది. అంటే మీకు సులానగర్లో ఎవరైనా చెప్పారా ఏంటన్నా ఇక్కడ దొరుకుతుందని?
అంటే నేను ఏరే మందు కొనుక్కోవడానికి షాప్కి వెళ్ళానన్న.
అవును.
అయితే అన్న ఈ ఒక్క ఎకరానికి ఐదు ఎకరాలు అంటున్నావు కదా, ఒక్క ఎకరానికి కొట్టి చూడని షాప్ అయినా బతిలాడి ఇచ్చిందన్న. బతిలాడి ఇస్తే తీసుకొచ్చి కొట్టానన్న. రిజల్ట్ మాత్రం ఇచ్చినందుకు సాటిస్ఫాక్షన్ అయిందన్న, ఎక్సలెంట్ రిజల్ట్.
చాలా బాగా Excellent result. Present మాత్రం మనకైతే తోటైతే చూడండి చాలా ఎక్సలెంట్ గా అయితే వచ్చింది. అలాగే పై భాగం మీరు చూసుకోవచ్చు, ఇది కూడా సన్నగా అయితే వచ్చింది, కాపు కూడా సెట్ అవుతుంది అన్న. ఫ్లవరింగ్ కూడా కొంచెం వస్తూనే ఉంది, ఫ్లవరింగ్ వస్తుంది.
ఓకే అన్న, ఫ్లవరింగ్ వస్తూనే ఉంది, ఫ్లవరింగ్ వస్తుందన్న.
ఈ మొబ్బుకి పురుగులకి వాటికి కంట్రోల్ అవుతుందన్న.
టోటల్ అన్న పురుగు ఇప్పుడు కనబడుతుందన్న, పురుగు అనేది కనబడట్లేదు టోటల్.
ఆ పురుగు లేదు, దోమ లేదు.
దోమ లేదు, పురుగు లేదు, మంచి నీట్గా.
ఆ ఇప్పుడు మీ తోటలో మనకి కొన్ని కొమ్మకులు చూపిస్తున్నాయి కదా, వస్తున్నాయి కదా.
అవునన్న, కొమ్మకుళ్ళుడు ఉంది.
ఆ ఇప్పుడు మీరు దాని తర్వాత నాట్య కొట్టుకుంటారా?
ఇక నాటియో నాటియోను గెలిలియా సెన్సార్ వాడదాం అనుకుంటున్నా అన్న.
ఆ
నాటియో గెరిలా సెన్సర్ లేకుంటే.
ఇప్పుడు మీ మిరప తోటలో ఒకటే సమస్య ఏంటంటే కొంచెం కొమ్మకులుడు అయితే వస్తుంది.
అవునన్న.
కొమ్మకులుడు వస్తుంది, దానికి నాటిగా కొట్టుకుంటే ఎక్సలెంట్ గా.
ఓకే ఓకే అన్న, నాటియో కొడదాం.
అయితే ఇప్పుడు త్రినేత్ర ఉంది కన్నా, ఎన్ని బాటిల్స్ వచ్చాయన్న దాంట్లో?
అవునన్నా, త్రినేత్రాల మూడు బాటిల్ వచ్చినాయి అన్న.
ఒకసారి చూపించండి అన్న.
ఇక్కడ ఇక్కడ పెట్టాను ఇగో.
ఈ మూడు వచ్చాయా?
ఈ మూడు వచ్చినాయి అన్న.
ఈ మూడుని వేరే వేరే దాంట్లో కలుపుకున్నారా?
మూడు మూడు బకెట్లో కట్టు కలుపుకున్నాను, మూడిట్లో కలుపుకున్నా, ఏం పెట్టుకోలేదన్న.
దీంతో ఏమైనా కాంబినేషన్ పెట్టుకున్నారా? ఈ మూడే సపరేట్గా కొట్టుకున్నారు,
ఈ మూడే సపరేట్ కొట్టుకున్నా, ఇంకెందుకని మూడే కలుపుకున్నా.
మూడే కలుపుకున్నారు. మీకు దోమ లేదు దీంట్లో.
దోమ లేదు, చెప్పాను కదా నన్ను, దోమ లేదు, నల్లి లేదు, పురుగు లేదు, మంచి ఎగురు వచ్చిందన్న.
మంచి ఇగురు అయితే వచ్చింది. సో మీ తోటి రైతులు కొట్టుకోవచ్చా?
ఆనందంగా కొట్టుకోవచ్చు అన్న.
మీరు ఇంకా నాలుగు ఎకరాలు ఉందని చెప్తున్నారు, దాన్ని కొట్టు దాన్ని కూడా వాడదాం అనుకుంటున్నారు.
దాన్ని కూడా వాడదాం అనుకుంటాను అన్న ప్రజెంట్. దానికి కొమ్మకూడు నిన్నే కొట్టినా, రేపు కానీ ఎల్లుండి కానీ దాన్ని కూడా కొడదాం అనుకుంటున్నా.
ఆ ఫీల్డ్ కూడా ఇలాగే ఉందన్న.
అది కూడా కొంచెం డిఫరెంట్గా ఉంది అన్న, కొంచెం కొడితే ఆటోమేటిక్గా చేంజ్ అవుతుందని దాన్ని వాడదాం అనుకుంటున్నా ప్రజెంట్ అయితే.
సో మీరు కొట్టిన దానికి మీకైతే హ్యాపీ.
మస్తు హ్యాపీ అన్న.
సో రైతన్నలు మీరైతే ఇప్పుడు దాకా అయితే విన్నారు కదా, మన దగ్గర వచ్చేసి విఎస్ క్రాప్ కేర్ నుంచి త్రినేత్ర అనేది ఒక కాంబో అయితే రావడం అయితే జరిగిందండి. మన మిరప పంటలో వచ్చేసి అన్ని రకాల సమస్యలు, ఒకటి తెగులు తప్ప పురుగు కానీ దోమ కానీ ఎగురు కానీ అలాగే పూత రావడానికి వచ్చేసి అన్నిటికైతే చాలా బాగా ఎక్సలెంట్ గా అయితే పనిచేస్తుంది. కాబట్టి రైతన్నలు ఈ మొబ్బుకి మీరైతే చాలా ఇబ్బందులు అయితే పడుతున్నారు కదా. సో అన్ని సమస్యలు క్లియర్ అవ్వాలంటే ఒకటే ఒక మందు అయితే వాడుకోవచ్చండి. మనకైతే విఎస్ క్రాప్ కేర్ నుంచి త్రినేత్ర అయితే మందు అయితే ఉందండి. మూడు బాటిల్స్ అయితే వస్తాయి. ఈ మూడు బాటిల్ని వచ్చేసి మనమైతే కొట్టుకుంటూ వచ్చేసి అన్ని సమస్యలు అయితే పోతాయండి. ఒక్కసారి మీరైతే మీ మిరప పంటలో ఒక రెండు ఎకరాల దగ్గర ఎకరానికి కొట్టి చూడండి, ఆనందంగా అయితే ఉంటారు. దాని తర్వాత మీరు ఇంకో ఎకరాన్ని అయితే కొట్టుకోండి.